హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజైతే మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని జంగారెడ్డిగూడానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న బుట్టాయిగూడెం అనే గ్రామంలోని అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆ అమ్మవారి పేరు గుబ్బల మంగమ్మ తల్లి ఫ్రెండ్స్. ఇక్కడికి ఎవరైనా రావాలనుకుంటే ఏలూరు నుంచి బస్సులో రావచ్చు ఫ్రెండ్స్. ఏలూరు దాకా ఏదన్నా రైలు సౌకర్యంతో కూడా రావచ్చు ఫ్రెండ్స్. ఏలూరు నుంచి ఇక్కడికి బస్సులు అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడి స్థల పురాణం ఏం చెబుతుందంటే ఫ్రెండ్స్, ఇక్కడ కొండదొరలు అనే గిరిజనులు నివసిస్తుంటారు. వారిలో అంటే వారి ఇంటికి వచ్చిన ఒక కోడలు, ఆమె ఏదో శుభకార్యానికి వెళ్ళి వస్తూ దారి తప్పిపోయిందంట ఫ్రెండ్స్. ఆ దారి తప్పిపోయినప్పుడు అక్కడ రాళ్ళు ఉండడం వల్ల ఆ దారిలో ఆ ఎడ్ల బండి అనేది తిరగబడి ఆమె చనిపోవడం అయితే జరిగిందంట ఫ్రెండ్స్. ఆమె చనిపోవడం వల్ల ఆమె అక్కడ దైవత్వం పొంది అక్కడే గుబ్బల మంగమ్మ తల్లిగా వెలిసిందని ఇక్కడ గిరిజనుల నమ్మకం ఫ్రెండ్స్. అలాగే ఇంకా 2-3 కథనాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా నేను చెప్తాను. దానికన్నా ముందు ఇక్కడ ఏంటంటే కొంతమంది చెప్తున్నారు ఫ్రెండ్స్, అక్కడ అడవిలో పెద్ద పెద్ద పాములు ఉంటాయంట. ఒకసారి ముఖం కడుక్కుంటారు కదా, వేప పుల్లల కోసం ఒక వ్యక్తి కొండపైకి ఎక్కితే అక్కడ పెద్ద కొండ చిలువ అయితే కనిపించిందంట ఫ్రెండ్స్. అక్కడి నుంచి కొండ మీద నుంచి జారుకుంటూ వచ్చి కింద పడిపోయాడంట. అయినా కానీ తనకి ఏమీ కాలేదంట ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ ఏంటంటే సాయంత్రం 4:30 5 దాటితే అసలు ఎవరు కనిపించరన్నమాట ఫ్రెండ్స్ అడవిలో. అలాగే పొద్దున్నే 7:30 అయ్యాకే లోపలికి ఎలా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అదిగోండి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గుబ్బలు గుబ్బలుగా వెలిసిందనమాట. అందుకే గుబ్బల మంగమ్మ తల్లి అని అంటారు. అంతేకాక ఇక్కడ ఆమెకి తోడుగా గంగమ్మ తల్లి, నాగమ్మ తల్లి కూడా తోడుగా వెలిసారంట ఫ్రెండ్స్. అక్కడ చూస్తున్నారు కదా గుబ్బల మంగమ్మ తల్లి గృహ లోపల అలా ఉంటుందన్నమాట ఫ్రెండ్స్. ఇంతవరకు ఏంటంటే లోపలికి కూడా వెళ్ళనిచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే రాను రాను అక్కడికి వెళ్ళి భక్తులు తోసుకోవడం అలా జరుగుతుందని అదిగో అక్కడ అందుకని అలా ఇవైతే ఏర్పాటు చేశారంట ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళడానికి లేకుండా. ఆ గుబ్బల్లో ఇంతవరకు కొబ్బరి చిప్పలు పెట్టేవారంట. కొబ్బరి చిప్పలు కొట్టిన తర్వాత చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎంతమంది జనం ఉన్నారో. అసలు ఆదివారం మంగళవారం అయితే అసలు ఖాళీ ఉండదనమాట. మేమైతే ఆదివారం వెళ్ళాము. చూస్తున్నారు కదా, అలా తల్లికి కోరుకున్న మొక్కులు తీర్చుకోవడానికి అలా మేకని మొక్కుకుంటే మేకని కూడా అలా తీసుకెళ్ళి చూపించి ఆ తర్వాత బలిస్తారన్నమాట ఫ్రెండ్స్. ఇదైతే గుడి బయట వ్యూ అనమాట ఫ్రెండ్స్. గుడికి వెళ్ళక ముందు అలా తర్వాత గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత బయటికి ఇటు సైడ్ దారి ఉంది చూసారా, అటు నుంచి పైకి వెళ్తే ఏంటంటే మనకి అక్కడ వాటర్ వస్తున్నాయి కదా, అవి వచ్చేసాటికి వెళ్తామన్నమాట. ఈ పైనుంచి వస్తాయి, ఆ పైకి అయితే మనం వెళ్తామన్నమాట. ఈ దారి నుంచి వెళ్తే కనుక అక్కడ నుంచి అయితే మనం చూసాం కదా తల్లిని, అక్కడికైతే వాటర్ అయితే వస్తాయన్నమాట. అలాగే ఇక్కడ స్థల పురాణం గురించి చెప్దా అన్నాను కదా, స్థల పురాణం వచ్చేసరికి ఏంటంటే పూర్వం ఇక్కడ కటారం కృష్ణమూర్తి అనే భూస్వామి ఉండేవాడంట. ఆ భూస్వామి ఏంటంటే ఎదురు కర్రల కోసం రెండు ఎడ్ల బండిని తీసుకుని వెళ్ళాడంట ఫ్రెండ్స్. అప్పుడు ఏంటంటే రెండు ఎడ్ల బండ్లు లోడ్ చేసి ఇంటికి తిరిగి వచ్చే సమయంలో ఒక బండి ఏంటంటే అక్కడ నుంచి కదలట్లేదంట ఫ్రెండ్స్. అంటే ఎక్కడ ఉందో అక్కడే ఆగిపోయిందంట. సరేమని ఏం అర్థం కాలేదంట. చీకటి పడడంతో ఆ పుల్లలు అక్కడ పెట్టేసి మళ్ళీ ఆ బండిని తీసుకుని ఇంటికి వచ్చారంట. మళ్ళీ తెల్లారి మళ్ళీ రెండో రోజు వెళ్ళి మళ్ళీ ఆ ఎదురు కర్రల్ని లోడ్ చేసుకుని ఎడ్ల బండి మీద మళ్ళీ వస్తుండగా ఏంటంటే దారి మధ్యలో ఎడ్ల బండి అయితే తిరగబడిపోయిందంట. తిరగబడిపోవడంతో మళ్ళీ ఆ కృష్ణమూర్తి గారికి ఏమీ అర్థం కాక అక్కడే ఉన్నారంట ఫ్రెండ్స్. ఆ రేత్ర అక్కడే ఉండి పడుకున్నారంట ఫ్రెండ్స్. పడుకున్నారంట ఆ అడవిలోనే. పడుకుంటే ఏంటంటే అప్పుడు ఆ గుబ్బల మంగమ్మ తల్లి కల్లోకి వచ్చి, నేను ఇక్కడ ఉన్నాను, నన్ను చూడండి, నాకు పూజలు చేయండి అని చెప్పడం వల్ల మళ్ళీ కృష్ణమూర్తి గారు ఊళ్ళోకి వచ్చి ఊరి పెద్దలకి ఉంటారు కదా పూజారులకి వాళ్ళందరికీ చెప్పి అక్కడ తీసుకెళ్ళడం జరిగింది. అలా అలా ఆ గుడికి అంత ప్రత్యేకత వచ్చిందనమాట ఫ్రెండ్స్. అంటే అక్కడ ఏ కోరిక కోరుకున్నా తీరుద్దనే నమ్మకంలో జనాల్లో అయితే బాగా ఏర్పడింది. ఓకేనా ఫ్రెండ్స్. అంతేకాక ఇక్కడ ఏంటంటే రాత్రిపూట పులులు తిరుగుతాయని ఇక్కడ వాళ్ళ నమ్మకం అనమాట ఫ్రెండ్స్. అందుకనే గిరిజనులు కూడా రేత్ర అయితే అడవిలో మాత్రం ఎవరు ఉండరు. అంటే బయట ఏదో చిన్న ఊరు ఒకటి ఉంది, అంటే 4 ఇళ్ళు 5 ఇళ్ళు ఉన్నాయి, అక్కడికి వెళ్ళిపోతారంట ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ గిరిజనులు ఏం చేస్తారంటే, అంటే ఇప్పుడు ఉంటాయి కదా రోకళ్ళు రోళ్ళు అలాంటివి తయారు చేసుకుని ఆదివారం మంగళవారం ఆ 2 రోజులు మాత్రమే ఇక్కడికి వచ్చి అమ్ముకుంటారంట ఫ్రెండ్స్. ఎందుకంటే అంతమంది జనం వస్తారనమాట ఇక్కడికి. అంతేకాకుండా చేటలు అలాంటివి సామాను అన్నీ వాళ్ళు తయారు చేసుకుని ఆ వారంలో ఆ 2 రోజులు మాత్రం ఇక్కడికి వచ్చి ఇక్కడ అమ్ముకుని వెళ్తారంట ఫ్రెండ్స్. ఇక్కడ మనకి రోడ్లు ఎలా ఉంటాయంటే కొంచెం ఆఫ్ రోడ్ అనమాట. అంటే ఆగ్రాకి వెళ్ళే రోడ్లు అలా ఉంటాయి కదా, ఆ ఫీల్ అయితే వస్తుందన్నమాట ఈ రోడ్లను చూస్తుంటే. సేమ్ అలాగే ఉంటాయి. అంతేకాకుండా నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఒక కొండ చిలువ కనపడిందని. అలాగే ఇక్కడ ఏంటంటే అలాగే కొంతమంది అంటే ట్రాక్టర్ మీద వచ్చారంట జనాలు. ట్రాక్టర్ మీద వచ్చి కొండపైకి ఎక్కేటప్పుడు ట్రాక్టర్ ఎక్కలేకపోయిందంట ఫ్రెండ్స్. అది కాకుండా మళ్ళీ కిందకి జారిపోయిందంట ట్రాక్టర్. జారిపోయినా కానీ అది కనీసం దగ్గర దగ్గర ఒక 100 మీటర్లు కిందకు వచ్చేసిందంట ఫ్రెండ్స్. అయినా కానీ జనాలకి ఏం అవ్వలేదంట. అంతేకాకుండా అక్కడ ఒక్క రాయి కూడా కదలలేదంట ఫ్రెండ్స్. కానీ ఇక్కడ నేచర్ మాత్రం సూపర్గా ఉంది. అంతేకాకుండా ఇక్కడ వరదలు వచ్చినప్పుడు ఏంటంటే మొత్తం కొట్టుకుపోయిందంట ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా దారి ఎలా ఉందో మొత్తం. ఏంటంటే అక్కడ వాన వస్తే ఇక ఎవరు అక్కడ అసలు ఎంట్రీ ఉండదు, లోపలికి వెళ్దామన్నా వెళ్ళనివ్వరు అనమాట ఫ్రెండ్స్. అలా ఉంటుంది అక్కడ.
అంతేకాకుండా ఇంకోటి ఏంటంటే ఇలాగే వచ్చిన భక్తుల్లో ఒకరి అమ్మాయి తప్పిపోయిందంట ఫ్రెండ్స్. చిన్న పాప మీ దగ్గర ఉందంటే మీ దగ్గర ఉంది అనుకుని వచ్చేసారంట బయటికి, గుడికెళ్ళి దర్శించుకొని. అలా రేత్రి అయిపోవడంతో మళ్ళీ లోపలికి వెళ్ళారంట ఫ్రెండ్స్. అడవిలోకి వచ్చి అంటే తల్లిని వేడుకొని అడవిలోకి వచ్చే ప్రయత్నం చేశారంట ఆ రేత్రిపూట. అప్పుడు ఆ గుబ్బల మంగమ్మ తల్లి ప్రత్యక్షమయ్యి, ఇప్పుడు మీరు అడవిలోకి రాకూడదు, మీకు ప్రమాదం, అంతేకాదు మా అక్క చెల్లెలు ఇక్కడ తిరుగుతూ ఉంటారు రేత్రిపూట, మీరు వాళ్ళని చూసినా వాళ్ళు మిమ్మల్ని చూసినా చాలా పెద్ద ప్రమాదం, అసలు ఇంకా ఏమీ ఉండదు, అందుకని మీరు బయటే ఉండండి, అడవి బయట, మీ పిల్లకి నేను బాధ్యత అని చెప్పి వాళ్ళనైతే అడవిలోకి రానివ్వకుండా పంపించేసిందంట ఫ్రెండ్స్. అలా పంపించిన తర్వాత మళ్ళీ వాళ్ళు పొద్దున్నే తిరిగి వచ్చి చూస్తే ఆమె గృహ ఉంది కదా ఫ్రెండ్స్, గుబ్బల మంగమ్మ గృహ, ఆ గృహ పైన ఆడుకుంటూ ఉందంట ఫ్రెండ్స్. పాపకైతే ఏమీ కాలేదంట, అసలు ఆడుకుంటూ ఉందంట. అంతేకాకుండా అక్కడ పులులు కూడా తిరుగుతాయని నమ్మకం ఫ్రెండ్స్. ఆ తల్లికి రేత్రిపూట పులులు కాపలా కాస్తాయి అని నమ్ముతున్నారు. అంతేకాక సర్పాలు కూడా అప్పుడప్పుడు వస్తూ అక్కడ వాళ్ళు పాలు పోస్తారంట ఫ్రెండ్స్. ఆ పాలు తాగి వెళ్తూ ఉంటుందంట. అది కూడా ఒకే పాము, ఒకటే పాము వచ్చి తాగుతూ వెళ్తూ ఉంటుందంట. అలా భక్తులకి అప్పుడప్పుడే అరుదుగా కనిపిస్తుందంట ఫ్రెండ్స్. అంతేకాకుండా అప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం అయితే ఫస్ట్ వాటర్ వచ్చేకాడికైతే వెళ్తున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే అక్కడ పైనుంచి అయితే వస్తాయి, కనపడుతుంది కదా అలా అనమాట. ఇక్కడైతే ఫస్ట్ వెలిసిందని అంటారు, అంటే మొదటిసారిగా ఇక్కడ వెలిసింది. అక్కడ ఆ గృహ పాడైపోవడం వల్ల మళ్ళీ అక్కడ దేవతలందరూ తపస్సు చేసి ఆమెను శాంతించపరిచి చేశారని ఇక్కడ నుంచి అయితే వాటర్ వస్తాయన్నమాట. అలాగే ఇక్కడ ఏంటంటే కమిటీ వాళ్ళు ఇలాంటి వాళ్ళకి ఎంత చెప్పినా వినరనమాట ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళి ఆ నీళ్ళు పాడు చేయకండి, పాడు చేయకండి అని చెప్పినా ఎవరు వింటలేదంట ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ నీళ్ళే మళ్ళీ అక్కడికి వస్తాయి కాబట్టి, అందుకని ఇక్కడ కమిటీ వాళ్ళు ఎంత చెప్పినా అలాంటి వాళ్ళు పట్టించుకోరంట ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, అక్కడ చూస్తున్నారు కదా, ఒక ఆమె కూర్చుని పిల్లలకి చెప్తున్నారు. ఆమె ఎప్పటి నుంచో అక్కడే ఉంటుంది ఫ్రెండ్స్. అంటే 15 సంవత్సరాలు పైగానే అక్కడే ఉంటుంది ఆ మామగారు అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎప్పుడన్నా వస్తే అలా వెళ్ళి అక్కడ స్నానం చేయడం అలాంటివి అయితే చేయకండి. అలాగే దాన్ని చూసుకున్న తర్వాత ఇలా కొంచెం ముందుకు వస్తే ఇటు పైకి వెళ్ళడానికి దారి కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మేము ఏంటంటే ఏదో ఉంది ఏదో చూద్దామని అయితే పైకి ఎక్కడం జరిగింది. కానీ అక్కడ అంటే చెట్లు తప్ప ఏమీ లేవు. కాకపోతే అక్కడ పెద్ద ఊబి కూడా ఉంది ఫ్రెండ్స్. అక్కడ ఏంటంటే వానలు పడినప్పుడు నీళ్ళన్నీ అక్కడికే వస్తాయంట. చాలా పెద్దది అసలు. అసలు దారి ఎలా ఉందంటే ఎక్కడానికి కూడా లేదు, ఎక్కడ పడిపోతామో. వీడియో తీస్తుంటే నాకు అదే భయం వేసింది, ఎక్కడ కాలు జారిపోద్దో అని.
అలా ఉంటే ఎవరైనా పడతారులే ఫ్రెండ్స్, కాదని చెప్పలేం. అలాంటిది ఒక 60 ఏళ్ళ మామగారు దాన్ని ఎక్కుకుంటూ వచ్చేసారనమాట. ఎందుకని మేము అడిగాం, ఎందుకు మామగారు అక్కడ ఏమీ లేదంటే, ఏమోనయ్యా చూద్దాం, గుబ్బాల మంగమ్మ తల్లి మనతో ఉండగా అంతే ఫ్రెండ్స్. అలాగైతే జరిగింది. అలా పైకి వెళ్ళిన తర్వాత అక్కడ వ్యూ కూడా నేను చూపిస్తాను చూడండి. అలాగే ఇక్కడికి రావాలనుకునేవారు ఎలా అంటే ఏలూరు నుంచి ఇక్కడికి బస్సులు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. రోడ్లు అయితే కొంచెం అడ్జస్ట్ అవ్వాలి మనం, అంత అనిపించదు, అంత మనకి అన్నీ ఉండవు కదా. అలాగా అక్కడ ఏలూరు దాకా అయితే మీరు ట్రైన్కి అయితే రావచ్చు. అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి <coughs> బస్సులు ఉంటాయి ఫ్రెండ్స్, ఎనీ టైం బస్సులు అయితే ఉంటాయి. అక్కడ బస్సు నుంచి మీరు ట్రావెల్ చేసి ఇక్కడికి వచ్చి చూసుకుని వెళ్ళొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ గిరిజనులు అన్నాను కదా, కొండదొరలు, వాళ్ళైతే ఇప్ప పువ్వు అంటే నేను ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్, అక్కడైతే చెప్తున్నారు. ఆ ఇప్ప పువ్వుతో సారా అయితే తీస్తారంట ఫ్రెండ్స్, ఇప్ప సారా అని. అదేంటంటే ఒక చిన్న టీ గ్లాస్ తాగినా చాలు, ఇంకా డైరెక్ట్ కోమానే, ఇంకా ఏం తెలియదంట ఫ్రెండ్స్ మనకి. అంత పవర్ఫుల్ వైన్ అంట అది. ఇప్పుడు వచ్చే ఆల్కహాల్ దేనికి పనిచేయదని అయితే వాళ్ళు చెప్తున్నారు. అలాగే వీళ్ళు కళ్ళు కూడా తీస్తారంట ఫ్రెండ్స్, ఈ కొండదొరలు అన్న వాళ్ళు. చూస్తున్నారు ఫ్రెండ్స్, అలా ఉందన్నమాట చెట్లు. ఆ చెట్లకి పేర్లు కూడా పెట్టారు, అంటే మన తెలియని వాళ్ళు తెలుసుకోవడానికి. అక్కడ ఆ చెట్టుకి అటుపక్క వెళ్తే మొత్తం లోయే ఫ్రెండ్స్, అసలు కాలు పెడితే పడిపోయినట్టే. ఈ చెట్టు చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆ చెట్టు పేరు వచ్చేసేసి పునుగు చెట్టు అంట ఫ్రెండ్స్. చాలా అయితే బాగుందన్నమాట చూడడానికి. అలాగే ఇక్కడ ఏ చెట్టు చూసినా కానీ నిటారుగా వెళ్ళినాయి ఫ్రెండ్స్. అంటే అడవి అంటే పడిపోవడం, పక్కెళ్ళడం అసలు అలాంటివి ఏం లేవు. చూస్తున్నారు కదా ఎంత నిటారుగా వెళ్ళినాయో, ఎంత ఎత్తు వెళ్ళినా అవి స్ట్రైట్గానే వెళ్ళినాయి. అది ఎందుకనేది <laughs> మనకి తెలియదు. అలాగే ఏంటంటే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అలా అయితే ఉన్నాయి. అలాగే నేను కొండ చిలువ చూశాడు ఒక అబ్బాయి అని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ క్లిప్ కూడా నేను యాడ్ చేస్తాను చూడండి. ఇదే అనమాట ఆ క్లిప్పు. ఇటైతే పైకెక్కాడంట మొఖం పుల్లల కోసం, కానీ అక్కడ మొఖం పుల్లలు దొరకపోవడం ఏదో జరిగిందంట. తిరిగి వచ్చేసేటప్పుడైతే అక్కడైతే పెద్ద కొండ చిలువ అంట ఫ్రెండ్స్. అసలు ముగ్గురు నలుగురు మనుషులు వాటేసుకున్న అందని అంత కొండ చిలువ అయితే చూశాడంట ఫ్రెండ్స్. అలా అక్కడ నుంచి ఆ కింద దాకా డొల్లుకుంటా వెళ్ళిపోయాడంట ఫ్రెండ్స్. డొల్లుకుంటా వెళ్ళినా కానీ ఏం కాలేదంట. కానీ ఆ కొండ చిలువ అతన్ని చూస్తే మాత్రం ఏముండేది కాదని కూడా అతనే చెప్పాడు ఫ్రెండ్స్, చెప్పాడంట. అలాగైతే ఉందన్నమాట ఫ్రెండ్స్. ఇదైతే ట్రెక్కింగ్ అనమాట. ఎప్పుడన్నా మీకు సండే హాలిడే అలాంటివి వచ్చినప్పుడు ఒకసారి పక్కా ట్రై చేయండి పక్కా.
అంటే ఇక్కడ నేచర్ ఏంటంటే అంత బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంతమంది వస్తున్నారో. అంటే మనం వాటర్ ఫాల్ చూపించాం కదా పైన, అక్కడికి ఏంటంటే తక్కువ మంది వెళ్తారనమాట ఫ్రెండ్స్. తెలిసిన వాళ్ళే అక్కడికి వెళ్తారు. కానీ అక్కడ ఏంటంటే కొంతమంది వీళ్ళు తాగి చేసి ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే అక్కడ పాడు చేసేస్తున్నారు మొత్తం. కాబట్టి కమిటీ వాళ్ళు కూడా ఏం చెప్పినా వాళ్ళు వినరు. ఏం చేస్తారు చెప్పండి వాళ్ళు మాత్రం. కమిటీ వాళ్ళు అంటే ఇక్కడ అంత పెద్ద డెవలప్మెంట్ అంటే ఏం లేదు. ఇది మాత్రం గవర్నమెంట్ చేతికి వెళ్తే మాత్రం ఇక్కడైతే ఏం మిగలదనమాట ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు చూడడానికి ఎలా అన్నా ఉంది, అప్పుడైతే ఇక మొత్తం ఏముండదు, మొత్తం రోడ్లు వేసి అలా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ పక్కా నేచర్ అనమాట, అడవే ఏముండదు. నల్లమల్ల అడవి ఎలా ఉందో అలా ఉందన్నమాట ఫ్రెండ్స్. నేనైతే చూశాను ఏమన్నా పాములు అలాంటివి ఏమన్నా కనపడతాయేమోనని, మనకైతే ఏం కనపడలేదు అనమాట ఫ్రెండ్స్. ఈ రోడ్డు ఎలా ఉందంటే ఆగ్రా రోడ్డు ఉంటుంది చూసారా, అలా ఉందన్నమాట ఫ్రెండ్స్. ఆ టైప్లో అయితే ఈ రోడ్డు అయితే మనకి ఉంటుంది. ఇదైతే దారి, పైకి వెళ్ళే దారి మీకు చూపించాను కదా. అలాగే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఇక్కడ చెట్లు ఎలా ఉన్నాయో. ఇదిగోండి ఫ్రెండ్స్ వాటరు అక్కడ నుంచి ఫస్ట్ నేను చూపించాను కదా, అక్కడ నుంచి అయితే ఇక్కడికి వస్తాయన్నమాట. ఇక్కడ చూశారు కదా ఫ్రెండ్స్ స్నానాలు చేయడం అలా. అలాగే ఇంకా ముందుకు వచ్చేస్తే ఏంటంటే ఇక్కడ పూజించుకున్న అంటే మొక్కులు మొక్కుని ఉంటారు కదా, వారికి వాళ్ళు ఇక్కడ తెచ్చుకుని అంటే ఇక్కడే ఉందన్నమాట ఫ్రెండ్స్. వాళ్ళు కాంట్రాక్ట్ అంట. అటు పక్కనేమో కోళ్ళు, ఇటు పక్కనేమో మేకలు వారానికి ఒకసారి మారుతూ ఉంటాయంట ఫ్రెండ్స్. అలా మారుతాయంట. పర్లేదు. అదిగోండి ఫ్రెండ్స్ నేను చూపించాను కదా కొండ చిలువ చూశాడని, అది ఆ స్పాటే. అలాగే మీకు నేను చెప్పాను కదా ఫ్రెండ్స్ ట్రాక్టర్ జారిపోయింది అని, అదైతే అటుపక్కన ఫ్రెండ్స్. అటుపక్కన జనాలు నడుస్తున్నారు కదా, అక్కడ వ్యాన్లు కూడా ఉన్నాయి. అటుపక్క నుంచి అయితే జారిపోయిందంట. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో గుబ్బాల మంగమ్మ తల్లి మహిమ చూశారు కదా, అందుకే ఈ వీడియో అనమాట. ఎప్పుడన్నా మీరు రాకపోతే ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి. ప్లేస్ అయితే సూపర్గా ఉంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నేను ట్రై చేస్తాను. ఈసారి వెళ్ళినప్పుడు ఇంకా పైకి వెళ్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, అందరికీ తెలుస్తుంది.
అలాగే ఇక్కడ చాలా పెద్ద పెద్ద పుట్టలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే ఒక పుట్ట, రెండు పుట్టలు చూశాను. ఒకటి ఫోటో చూపిస్తాను చూడండి. అలాగే ఇక్కడ ఇంకో పుట్ట అయితే చూడండి ఫ్రెండ్స్, అదంతా అడవి. అక్కడ పుట్ట చూశారు కదా ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో. ఇవేంటంటే మనుషులు చేసినట్టు ఉన్నాయి. ఇదన్నమాట ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోకి లైక్ చేసి అలాగే మన వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు చేస్తాను ఫ్రెండ్స్.